నమస్తే, welcome to Studio4 News. Mahabubabad జిల్లా బయ్యారం మండలంలోని సొసైటీ చైర్మన్ మూల మధుకర్ రెడ్డి చేస్తున్నటువంటి బినామీల పేర్లతో అకౌంట్లు ఓపెన్ చేసి అక్రమంగా లక్షల రూపాయలు దండుకున్నటువంటి అక్రమాలను గురించి క్లుప్తంగా వివరించిన ఈ అక్క మాటల్లోనే వినండి. ఇకనైనా ఆధారాలతో ఉన్నటువంటి వాటి సాక్ష్యాలను అధికారులు ఏ విధంగా స్పందించి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి. మరి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీని అడ్డు పెట్టుకుని లక్షల రూపాయలు దండుకుంటున్న ఈ అక్రమార్కుని ఏ విధంగా సమర్థించుకుంటూ కాపాడుకుంటారో చూడాలి అంటూ ఆమెను ఫోన్ కాల్స్ ద్వారా భయభ్రాంతులకు గురి చేస్తున్న రౌడీ షీటర్ మూల మధుకర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలంటూ ఇంకెంతమందిని ఇలా మోసం చేసి బెదిరింపులకు గురి చేస్తూ ప్రజల, ప్రభుత్వ సొమ్ముని కాజేస్తున్న వ్యక్తుల నుండి కాపాడాలంటూ ఆమె విలేకరులని, కలెక్టర్ గారిని, స్థానిక mla, మంత్రులను విలేకరుల సమావేశంలో సవినయంగా విన్నవించుకోవడం జరిగింది.
అలాగా ఇది బయటికి తేండి. రిపోర్టర్స్ కూడా ఇక నిద్రపోవద్దు. జర్నలిజం అంటే నిజాన్ని బయటికి తేవటం. మనం వేస్తే ఓట్లు వాళ్ళు గెలిచారు కానీ మనం ఎవరికి జడవాల్సిన అవసరం లేదు. దీని గురించి దయచేసి మీరు కలెక్టర్ గారికి తెలియపరచండి, అందరికీ తెలియపరచండి, మినిస్టర్ గారికి తెలియపరచండి. రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా నేను వెళ్ళి కలుస్తాను ఈ విషయంలో. ఈ అరాచకాన్ని ఆపుదాం. రౌడీ షీటర్ని రాజ్యమే లేదట్టుగా ఎక్కించుకుంటారా, ఎక్కించుకోమందాం. లేకపోతే ఆయనకు మాత్రం తెలియదు కదా పొంగులేటి గారికి కానీ. ఇది దాకా బియ్య ఇవాళ అంటే ఇట్లా జనాన్ని మోసం చేయటానిక దేనికోసం చేస్తున్నారు? ఇదిగోండి చెక్ కూడా 1 month 5th అన్నారు. 10 days కూర్చుంటాను ఈ 5th దాటుతాను. కానీ ఇది నా డబ్బు కాదు, నాకు ప్రామిసరీ నోట్ ఇచ్చినా ఇది గవర్నమెంట్ డబ్బు. గవర్నమెంట్ని మోసం చేసి కూడా కాబట్టేసి ఇది గవర్నమెంట్ అండస్తున్న చెక్ నోటైనా సమక్షం అండస్తాను గవర్నమెంట్ ముందు చేసిన రాంగ్ స్టెప్, ఈ స్టెప్ తీసుకునే ఆడపిల్లని ఇది బయట పెట్టే ఇది అది మాత్రం వాస్తవం. ఇంకెంతగా నేను బయ్యారం నివాసిని. సొసైటీలో బినామీల పేరున అకౌంట్ తీసుకున్న, ఇది లోన్ తీసుకోవటం గురించి విషయం సబ్జెక్ట్ అంటే అది 2020 1/9/2020లో బినామీ పేరున అకౌంట్ ఓపెన్ అయింది DCB బ్యాంక్లో. 1/10/2020లో బినామీ అకౌంట్లో 1,00,000 రూపాయలు క్యాష్ పడింది. అదే రోజు 10,000 షేర్స్ కింద కట్టయింది. 13/10/2020న ఆ లోన్ అనేది 90,000 రూపాయలు సొసైటీ లోన్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయింది.
ఆ మనీ ఏమైంది ఇది తెలిసేటప్పటికి మొన్న జరిగింది, ఒక 15 డేస్ క్రితం మాకు తెలిసింది. 2020లో ఇంతవరకు ఆ లోన్ తీశారని కానీ ఏది కానీ తెలియదు. యాక్చువల్గా ఆ పొలం నాదే, మా బాబు పేరునుంది, నేను కొన్నాను. కానీ నాకు ఆ రోజున ఆంధ్రా బ్యాంక్ మా బాబు దగ్గర కొన్నప్పుడు ఆంధ్రా బ్యాంక్లో లోన్ ఉందనే తెలుసు కానీ సొసైటీలో బ్యాంక్లో ఉందని తెలియదు. అది జరిగింది. తెలుసుకున్న తర్వాత డీసీబీ బ్యాంక్కి వెళ్ళి స్టేట్మెంట్ తీసాము. అక్కడికి వెళ్తే లెక్చర్ బుక్లో కట్టినట్టుగా చూపిస్తున్నారు. 13/10 ఏ రోజైతే ట్రాన్స్ఫర్ అయిందో 2020లో అదే రోజున కట్టేసినట్టుగా లెక్చర్ బుక్ చూపిస్తున్నారు.
మీరు ఎందుకు పోయారు అక్కడికి? ఇప్పుడు ఎట్లా తెలిసింది మీకు?
ఎందుకు వెళ్ళామని చెప్పి, ఎందుకు వెళ్ళాను అంటే నేను దీని గురించి వెళ్ళాను. లోను ఇట్లా తీసుకున్నారు, అక్కడ ట్రాన్స్ఫర్ చేసామన్నారు, దీన్ని ఎవరు యూజ్ చేశారు ఏంటి అని వెళ్ళాను. మా బాబే నాకు మెసేజ్ పెట్టాడు వెళ్ళమని.
ఇప్పుడు 2020 తీసుకురు కదా, అప్పటి నుంచి ఇప్పుడు ఎట్లా తెలిసింది మీకు అంటున్నాం.
ఇప్పుడు ఎట్లా తెలిసిందంటే అది సురేష్ అని ఏఈఓ గారు ఇక్కడ, ఆయనకి మా బాబు ఆధార్ కార్డు పెడితే రెండు బ్యాంకులు చూపిస్తున్నాయని ఆయన పెట్టారు మాకు.
ఆ కాదు చెప్పండి.
రెండు కలిపి 2,99,354 రూపాయలు చూపిస్తుంది. మేము యూనియన్ బ్యాంక్లోనే తీసుకున్నాం కదా, డీసీబీ బ్యాంక్లో తీసుకోలేదు కదా అని చెప్పి మా బాబు అడిగాడు. అడిగితే మేనేజర్ గారికి ఫోన్ చేసి అడిగాడు.
మీరు 2020 తీసుకున్నప్పుడు.
లోన్ మాఫీ వచ్చిందా అనే దీనికోసం సురేష్ గారిని అడిగితే సురేష్ గారు ఫిగర్ పెట్టారు, రెండిట్లో కనపడుతుంది. రుణమాఫీ రాలేదు, 2,99,354 వచ్చింది. ఆ బ్యాంకులో తీయలేదని చెప్పి మేము మేనేజర్ గారిని అడిగాము. అడిగితే అక్కడికి ట్రాన్స్ఫర్ అయిందండి, అక్కడ తెలుసుకోమంటే లెడ్జర్ బుక్లో కట్టినట్టుగా చూపిస్తున్నారు. ఇదేంటమ్మా మరి ఇదంటే టెక్నికల్ ప్రాబ్లం వల్ల కంప్యూటర్లో క్లోజ్ కాలేదంటున్నారు. మరి అందరి కంప్యూటర్లు పనిచేస్తున్నాయి, కేసులు రోజు మాఫీలు చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, ఒక్క ఈ బినామీ పేరు ఎందుకని మీరు క్లోజ్ కావట్లేదు 2020 నుంచి అని అడిగాను. ఎవరో కాదు, అతను నా అక్క కొడుకే, కానీ పొలం నాది. అడిగితే లేదు మేడం అది క్లోజ్ కావట్లేదు, సొసైటీ చైర్మన్ గారు వచ్చి ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తా అన్నారు అని ఉంది. అన్న తర్వాత మళ్ళీ మా బాబు 4వ తారీఖు వచ్చాడు. 5వ తారీఖు పొద్దున్నే ఆ సీఈఓని పిలిపించి ఎవరైతే ఇంతకుముందు పాత సీఈఓ ఉన్నాడో ఏం జరిగింది, ఆ లోన్ అకౌంట్ ఏమైందంటే వాళ్ళు బాబుకు కూడా లెగ్జర్ బుక్కే చూపించారు. మళ్ళా కాదని చెప్పి మేనేజర్ దగ్గరికి వస్తే అప్పుడు ఆవిడ కోప్పడి, ఏంటమ్మా ఎందుకు చూపించరు, ఆ అకౌంట్ ఎవరికి ట్రాన్స్ఫర్ అయింది, ఎవరు తీసుకున్నారు, ఎవరు యూజ్ చేశారంటే రిసీవ్డ్ సంతకం గార్లపాటి శ్రీనివాస్ రెడ్డి పేరు బయటపడింది. ఆ అబ్బాయి నేను 2 నెలలకు కడతాను ఆగండి, లేకపోతే కేసు పెట్టుకోండి, జైలుకి వెళ్తాను, 2 సంవత్సరాలు జైలు చేసి వస్తాను అన్నాడు. అప్పుడు చైర్మన్ గారిని పిలిపిస్తే చైర్మన్ గారు వచ్చి నేను కట్టడానికి ఇంకా 2,70,000 అతను బాకీ ఉన్నాడు. ఇందులో తీసేసాం, ఇట్లా చేస్తున్నాడు. బినామీ పేరున లోన్ ఎత్తారు. చెక్కు ఆడి పిన్నమ్మ పేరున శంకర్ రజనీ గారి పేరు మీద రాసిచ్చారు. ప్రామిసరీ నోటు అండ్ చెక్కు రాసిచ్చి ఒక 1 మంత్ టైం పెడుతున్నా, నాదే బాధ్యత అని చైర్మన్ గారు ఒప్పుకున్నారు. అంటే చైర్మన్ గారికి తెలిసి జరిగిందా? మూల మధుకర్ రెడ్డి గారికి ఇది తెలవకుండా జరిగిందా? ఆయన హెడ్ ఆఫ్ the department అయ్యి ఈ ఫైల్ సరిగ్గా ఉందా లేదా అనకుండా చూడకుండా ఏ విధంగా సైన్ చేసి ఇట్లా ఆధార్ కార్డులు తీసుకుని లోన్లు ఇస్తున్నారు? మీరు ఒకసారి బ్యాంకును కూడా దయచేసి వెరిఫై చేయండి. ఆ అకౌంట్ ఎలా ఓపెన్ చేశారు, ఆ అకౌంట్లో అసలు ఫామ్ ఉందా లేదా, ఆ ఓచర్స్ మీద సైన్ ఎవరిది అని చెప్పి నేను కలెక్టర్ గారిని, మినిస్టర్ గారిని కోరేది ఏంటంటే, ముందు ఈ క్రైమ్ మాత్రం బయటికి తేండి. నా బిడ్డతో కూడా సంబంధం లేదు. దీనికి ఒక భారతీయ మహిళగా నేను అందరి కోసం పోరాడుతున్నాను, అది మాత్రం పక్కా. దానికి బినామీ పేరు అవసరం లేదు, ఇంకోళ్ళది అవసరం లేదు. ఎందుకంటే బయ్యారంలో పుట్టి పెరిగిన ఆడపిల్లగా నేను ఈ క్రైమ్ అందరిది కాబట్టి, జనం అందరిది, సొసైటీ రైతులందరిది. పిండి కట్టలు తీసుకెళ్ళి రామగుండాల్లో కొట్లు పెట్టి, ఉప్పలపాడులో కొట్లు పెట్టి, ఇంకోసాట కొట్లు పెట్టి అమ్మి డబ్బులు కలెక్షన్ చేసి వాడుకునే బుద్ధి మాది కాదు. నా ఇంటికి వాళ్ళు మీరు అందరూ వచ్చినా, ఒక 100 మంది వచ్చినా భోజనం పెట్టే ఇల్లు ఇది. నా తండ్రి అలా పేరు తెచ్చుకున్నారు. మేము అలాంటి పని ఆ తల్లిదండ్రి కడుపును పుట్టి చేయను. వాళ్ళ బినామీ ఒప్పుకున్నా, ఇంకోళ్ళు ఒప్పుకున్నా, నేను ఒక దేశ పౌరసత్వం ఉండి ఓటు హక్కు ఉంది నాకు. ఆ ఓటేసిన ఆడపిల్లగా ఇది బయటికి తేండి. రిపోర్టర్స్ కూడా ఇక నిద్రపోవద్దు. జర్నలిజం అంటే నిజాన్ని బయటికి తేవటం. మనం వేస్తే ఓట్లు వాళ్ళు గెలిచారు కానీ మనం ఎవరికి జడవాల్సిన అవసరం లేదు. దీని గురించి దయచేసి మీరు కలెక్టర్ గారికి తెలియపరచండి, అందరికీ తెలియపరచండి, మినిస్టర్ గారికి తెలియపరచండి. రేవంత్ రెడ్డి గారి దగ్గరికి కూడా నేను వెళ్ళి కలుస్తాను ఈ విషయంలో. ఈ అరాచకాన్ని ఆపుదాం. రౌడీ షీటర్ని రాజ్యమే లేదట్టుగా ఎక్కించుకుంటారా, ఎక్కించుకోమందాం. లేకపోతే ఆయనకు మాత్రం తెలియదు కదా, పొంగులేటి గారికి కానీ ఇది కానీ. నిన్నటిదాకా బీఆర్ఎస్, ఇవాళ దీంట్లో ఎందుకు చేరుతున్నారు వీళ్ళు పార్టీలు మారి? అంటే ఇట్లా జనాన్ని మోసం చేయటానిక? దేనికోసం చేస్తున్నారు? ఇదిగోండి చెక్ కూడా 1 మంత్ 5th అన్నారు. 10 డేస్ కూర్చుంటాను ఈ 5th దాటుతాను. కానీ ఇది నా డబ్బు కాదు. నాకు ప్రామిసరీ నోట్ ఇచ్చినా ఇది గవర్నమెంట్ డబ్బు. గవర్నమెంట్ను మోసం చేసి నా బిడ్డ పేరున్న లోన్ కూడా మాఫీ కాకుండా చేసి ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఇది పరిశీలించండి. నేను ఇది గవర్నమెంట్కే హ్యాండ్ ఓవర్ చేయదలుచుకున్నా. చెక్ అయినా ప్రామిసరీ నోట్ అయినా ప్రజల సమక్షంలోనే హ్యాండ్ ఓవర్ చేస్తాను. చంపిస్తామని 2 రోజులు మట్టి ఇదని నాకు ఫోన్లు చేసినా కూడా నేను అలా రాంగ్ స్టెప్, ఇది ఈ స్టెప్ తీసుకునే ఆడపిల్లని కాదు. నేను ఇది బయట పెట్టే ఇది అవుతాను, అది మాత్రం వాస్తవం. ఇంకెంతకన్నా ఏమైనా కావాలా మీకు?